If you don't learn from your past, it won't stay behind you. It will disguise yourself as your future.
చాలామంది వస్తుంటారు, ముఖ్యంగా యువత అడుగుతుంటారు, భవిష్యత్తు ఎలా నిర్మించాలని, భవిష్యత్తులో ఏం చేయాలని. మొదట చేసే పని ఏంటంటే భవిష్యత్తుని గతం నుండి విముక్తి చేయాలి. మనం భవిష్యత్తుని సృష్టించాలని చూస్తున్నాం, కానీ గతాన్ని మళ్లీ జీవించాలనుకోవడం లేదు. మరి గతం నిజంగా అంత గొప్పదైతే భవిష్యత్తు గురించి ప్రశ్నలు ఎందుకు వస్తాయి? మనకి కావాల్సింది గతం నుంచి విముక్తి, కొత్తగా ఉందే భవిష్యత్తు. అందుకే మనం భవిష్యత్తు గురించి ఆలోచిస్తాం, ప్లాన్ చేస్తాం, కొత్తగా ఏదైనా చేయాలని చూస్తాం.
గతం మనపై రెండు విధాలుగా ఆధిపత్యం చెలాయిస్తుంది. మొదటి విధానం ఏమిటంటే మనలో ఏ అలవాట్లు పనిచేస్తున్నాయో మనకు తెలియకపోవడం. మనం ఇప్పటికీ పాత నమ్మకాలకే కట్టుబడి ఉన్నామని మనకు తెలియదు. మన లోపల మనల్ని నడిపించేవి, మోటివేట్ చేసేవి, మనం స్ఫూర్తిని తీసుకునే అంశాలన్నీ ఇంకా పాతవే. మరి అవి పాతవిగానే ఉంటే అప్పుడు ఆ గతమే మళ్ళీ భవిష్యత్తుగా మారుతుంది. ఏది పాతదో అదే మీకు కొత్తదిగా ముందుంటుంది.
ఆ విషయం గందరగోళంగా మారడానికి కారణం మీరు పాతదానితో సంతృప్తి చెందలేదు, అందుకే కొత్త దానిని కోరుకున్నారు. అయితే మీ లోపల ఎవరు కూర్చుని మిమ్మల్ని నియంత్రిస్తున్నారో మీకు తెలియకపోతే ఆ పాతదే మళ్లీ కొత్తదిగా మారుతుంది. గతమే ముసుగు ధరించి భవిష్యత్తుగా నిలబడుతుంది. ఏదో కొత్తది వచ్చిందని మనం అనుకుంటాం, కానీ అది నిజానికి అదే పాత విషయం. దానివల్ల మళ్లీ మనకు విసుగు, విషాదం, నిరాశలు కలుగుతాయి. గతం మనపై ఆధిపత్యం చెలాయించే రెండవ మార్గం రియాక్షన్. అంటే నేను గతంలో ఎలా ఉన్నానో దానికి వ్యతిరేకంగా మారిపోతాను అనుకోవడం. ఇది దాదాపుగా మీ వైపు ముఖం చేసి నిలబడిన ఒక వ్యక్తిని అలా తిరిగి నాకు వీపు చూపించు అని చెప్పినట్లు ఉంటుంది. అలా తిరిగినంత మాత్రాన ఆ వ్యక్తి మారిపోడు కదా. ఇది కొంచెం లోతైన విషయం, సూక్ష్మంగా అర్థం చేసుకోవాల్సిన విషయం. గతానికి వ్యతిరేకంగా వెళ్ళి మీరు గతాన్ని మార్చలేరు. గతం మారాలనుకుంటే గతంలో ఉన్నటువంటి వ్యక్తిగా ఉండకూడదు. గతంలో మీరు చేసిన పనినే భవిష్యత్తులో మీరు దానికి వ్యతిరేకంగా చేయడం మొదలు పెడతారు, మరొక తీవ్ర స్థాయిలోకి. అప్పుడు మీకు అనిపిస్తుంది, చూడండి, నేను మారిపోయాను, వ్యతిరేకంగా తయారయ్యాను అని. లేదు లేదు, మీరు అదే మనిషి. ఇంతకుముందు ముఖం చూపించేవారు, ఇప్పుడేమో వీపు చూపిస్తున్నారు. లోపలి నుండి ఇంకొకరిగా మారిపోవడం అంటే గతానికి వ్యతిరేకం అవ్వడం కాదు, గతం నుండి విముక్తి పొందడం. ఈ రెండూ చాలా వేరువేరు విషయాలు. గతానికి వ్యతిరేకం అవ్వడం, గతం నుండి విముక్తి పొందడం, వీటి మధ్య చాలా లోతైన తేడా ఉంది. ఈ తేడాని అర్థం చేసుకోండి.